Welcome to VVW news. Karthika మాసాన్ని పురస్కరించుకొని మర్రిపాలెం సాయి నగర్ నేషనల్ హైవే వద్ద శ్రీశ్రీశ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పోలిపాడ్యమి సందర్భంగా ఆలయ ప్రాంగణంలో అత్యంత వైభవోపేతంగా అన్నప్రసాద వితరణ చేపట్టారు. విశాఖ నలుమూలల నుంచి తండోపతండాలుగా భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని, దీపాలన్నీ వదిలిపెట్టి, దీక్షను విరమించుకుని ప్రసాదాన్ని స్వీకరించినట్లు అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అందుకూరి శివాజీ శర్మ, దేవస్థానం అధికారులు, 53వ వార్డు జనసేన కార్పొరేటర్ అభ్యర్థి నీరుకొండ దివాకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. కాశీ విశ్వేశ్వర స్వామినే నమో నమః. ఈరోజు పోలుపాడ్యం సందర్భంగా కాశీ విశ్వేశ్వర స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణంలో అత్యంత వైభవోపేతంగా మహా అన్నప్రసాద వితరణ జరుగుతోంది. NH 5 highway శివాలయం దగ్గర ఈ సంఖ్యా ప్రమాణంతో సంబంధం లేకుండా సాయంకాలం 4 గంటల వరకు కూడా స్వామివారి యొక్క ప్రసాదాన్ని అందరికీ కూడా వితరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా విశాఖపట్నం నలుమూలల నుంచి కూడా తండోపతండాలుగా భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని దీపములన్నీ కూడా వదిలిపెట్టడం, శాలిగ్రామ దానం ఇవ్వడం, స్వయంపాకం దానం చేయడం, అదేవిధంగా దీపదానాన్ని చేసి ఆ దీక్ష అంతా కూడా విరమించి చక్కగా అందరూ కూడా అందరూ స్నేహితులతో, బంధువులతో, అందరితో కలిసి కుటుంబ సమేతంగా ఈ స్వామివారి యొక్క ఆలయ ప్రాంగణానికి విచ్చేసి అందరూ కలిసి భోజనం చేస్తారు. ఆ భోజనాల కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. భక్తులందరూ కూడా విశ్వాసాలతో స్వామివారి యొక్క అనుగ్రహంతో అత్యంత వైభవోపేతంగా ఈ అన్నప్రసాద కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు, అలాగే సేవకులు, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు, అదేవిధంగా సాయినగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి సహకారంతో ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఓం నమః శివాయ.